హాయ్ అండి, welcome to SR consultancy. మనమైతే ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో వెంగళరావు కాలనీలో మంచి ఇంటి దగ్గరికి ఇచ్చేసామండి. చాలా బాగుంటుంది ఇల్లు ఇది. 300 గజాలు ఇల్లు అండి. 300 గజాల్లో 150 గజాలు ఇల్లు కట్టారు. 150 గజాలు ఖాళీ ప్లేస్ ఉంటుంది. బోర్ సౌకర్యం ఉంటుంది, మంచినీటి సౌకర్యం ఉంటుంది, మున్సిపాలిటీ ట్యాప్ ఉంటుంది. చాలా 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 అద్భుతంగా ఉంటుందండి ఇల్లు. వీళ్ళు కూడా రీజనబుల్ రేట్ ఇచ్చేస్తామంటున్నారండి. కేవలం 38 లక్షలకే అంటున్నారు. ఇదే 300 గజాల ఫ్లాట్ పాల్వంచలో 38-40 లక్షలు వచ్చిందంటే దాని మనకంటే అదృష్టవంతులు ఎవరు ఉండరండి. ఎందుకంటే పాల్వంచలో మ్యాక్సిమం అన్ని రిజిస్ట్రేషన్ ల్యాండ్స్ ఉంటాయండి. చాలామంది కూడా రిజిస్ట్రేషన్ ల్యాండే కావాలని డిమాండ్ తోటి ఇల్లులు ప్లాట్లు కొనడం జరుగుతుంది. పాల్వంచలో అన్ని రిజిస్ట్రేషన్ ల్యాండ్లు ఉంటాయి కాబట్టి పాల్వంచకి చాలా డిమాండ్ ఉంటుందండి. ఈ ఇల్లు వచ్చేసి 38 లక్షలు చెప్తున్నారండి. పాల్వంచలో ఏ చుట్టుపక్కల తిరిగినా, ఏ అవుట్స్కట్లో తిరిగినా, పాల్వంచ మెయిన్ మార్కెట్లో తిరిగినా సరే 200 గజాల ఫ్లాట్ మాత్రమే దాదాపుగా, అంటే ఇంటితో కూడిన ఫ్లాటు దాదాపుగా ఇల్లు ఎట్లయినా ఉండని, పాత ఇల్లు అయినా కొత్త ఇల్లు అయినా ఎలా ఉన్నా సరే దాదాపుగా 50 నుంచి 60 లక్షలు చెప్తున్నారండి. ఓన్లీ 200 గజాల ఫ్లాట్. నేను చెప్పేది 200 గజాల ఫ్లాట్లో కట్టిన ఇల్లు అయినా సరే ప్లాట్ అయినా సరే దాదాపుగా 50 నుంచి 60 లక్షలు చెప్తున్నారండి. ఇది మన వెంగళరావు కాలనీలో చాలా అంటే చాలా పీస్ఫుల్ ఏరియా, చాలా అద్భుతంగా ఉంటుంది. పక్కా గవర్నమెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ అవకాశం మాత్రం మిస్ చేసుకోకండి. 38 లక్షలు అంటే నాటే జోకండి. చాలా చీప్ రేట్ అండి. చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే వారికి వేరే ఊరు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోవాలని ఆలోచనలతో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎమర్జెన్సీ పర్పస్ మీద కేటీపీఎస్ ఎంప్లాయ్ అండి ఇల్లు ఇది. కేటీపీఎస్ ఎంప్లాయ్ ఇది. ఏంటంటే వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఇల్లు అమ్మదలిచారు. చాలా తక్కువ రేటు చెప్తున్నారండి. 38 లక్షలు అంటే నాటే జోక్ అండి. చాలా తక్కువ రేట్ అండి. పాల్వంచలో ఏ చుట్టుపక్కల తిరిగినా సరే 60 నుంచి 50 లక్షల లోపు ఉంటుంది, తక్కువలో తక్కువ. 38 లక్షలు అంటే చాలా రీజనబుల్ రేట్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి మాట్లాడదాం. నా నెంబర్కి కాల్ చేయండి, నన్ను కన్సల్ట్ అవ్వండి. ఇంకో మాట అండి, రియల్ ఎస్టేట్ అనగానే వీళ్ళు పర్సంటేజ్లో లాభాలు అడుగుతారనేసి చాలామంది అనుకుంటారండి. నేనైతే అలా కాదండి. ఎందుకంటే నేను కూడా లో క్లాస్ నుంచి మిడిల్ క్లాస్ వరకు వచ్చాను. ఏదో ఉన్నంతలో చాలు అనుకునే ఉద్దేశంతో నేను వ్యాపారంలో దిగాను. నాకైతే ఎక్కువ ఆశించనండి. మీరు కమిషన్ ఎంత ఇస్తే అంతే తీసుకుంటానండి. ఇందులో మాత్రానికి ఎటువంటి డిమాండ్ చేయను. కాబట్టి మీరు భయపడకండి. ఇదైతే 38 లక్షలకు వస్తుంది. చాలా dead cheap rate అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, కన్సల్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీకు రీజనబుల్ రేట్కి ఇప్పిస్తాను. Thank you.